అక్క ఏం చేస్తానవే?
ఏం లేదురా, ఈ మేకలకు ఆకలి ఎత్తున్నా. ఎందుకు
పోలేదా బయటికి? బావ కాడికి?
ఇంకా పోలేదే. ఏడున్నాడు?
బావ అక్కడ కూర్చొని ఉన్నాడు నీకోసం.
అయ్యో సరే నేను పోతుంది. అమ్మ ఉన్నదా? కనబడ్డదా?
అమ్మ కనబడ్డది.
మా అమ్మ ఉంటే ఎటు ఓనిత్తలేదే.
నేను పెద్దమ్మకి ఏదో ఒకటి చెప్తుంది నువ్వు.
సరేనే.
అమ్మా ఇంకా వచ్చి పడేట్లేము ఇది.
అరే ఏం చెప్తాను?
గింతసేపు ఏమైంది? ఎంతసేపు కూడా ఇక్కడ నీకోసం?
నీకేంది గట్లనే చెప్తావు, ఎవరన్నా చూస్తారేమో అని భయం కొద్ది వచ్చిన.
ఎవరు చూస్తాలు?
మా అవ్వ చూడదా?
చూస్తే ఏమైతే
చూస్తే నీకు నాకు లగ్గం చేస్తుంది.
లగ్గమా? లగ్గం అయితే మంచిదే కాదే, ఇక మనకు కావాల్సింది కాదేనే.
ఏహే గా లగ్గం కాదు, చూస్తే మన ఇద్దరిని చంపి బొంద పెడుతుంది అంటన్నా.
సచ్చినా కూడా మన ఇద్దరం కలిసే ఉండాలి.
ఓరి నా నల్ల బంగారు కొండ, ఓరి నా నల్ల బంగారు కొండ, చచ్చిపోయినాక ఏడ కలిసి ఉంటావురా? అయినా గింతడ్డోని తయారైనవేంద్రా? ఛీ, మన ఇద్దరం ఎందుకు చచ్చిపోతాం కానీ ఎందుకు పిలిపించినావు చెప్పు.
నిజమే కానీ ఏం మాట్లాడబోద్ది అయిందా నీతోటి?
సరే చెప్పు,
నేను చూడబోద్ది అవుతుంది.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చూస్తాను అట్లా మంచిగా అనిపిస్తుంది.
చూసుకుంటుండైతే.
చూసుకున్న టైం అంతా వేస్ట్ అవుతుంది. కానీ ఇంకే మీ అమ్మాయి చెప్తుంది మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉన్నాం. పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం చెప్పు.
అదే కదా మీ ఇంటికి వచ్చి చెప్తామని అద్దంటా నువ్వని చెప్పరా? అదే
అమ్మో మా అమ్మనా? మా అమ్మనైతే నేను ఒప్పించుడు కష్టం. నువ్వేమో మాట్లాడమంటే నీకేమో ఏ సాత కాదు, నన్ను మాట్లాడమంటే నేనేం మాట్లాడాలి?
అరే నేను మాట్లాడతానే.
మా అమ్మని కాదని నేనేం పని చెయ్య.
ఛీ, మీ అమ్మతోటే మాట్లాడి చెప్తానే, ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా.
సరే ఒప్పించుకొని పెళ్ళి చేసుకో, లేకపోతే మా అమ్మ ఎవరిని పెళ్ళి చేసుకోమంటే గాలనే చేసుకుంటా.
చేసుకుంటుంది. ఒక్క ఆగవే చెప్పురా. ఏడుంటా గీనే ఉన్నా, చిన్న పని ఉండే, వస్తాను ఉండు.
అయిపోయే.
అరే దోశగాడే
అక్కడ నుంచి ఇక్కడ దాకా పిలిపిస్తావు, మళ్ళీ దోస్తుగాళ్ళు ఫోన్ చేసిరని పోతావు. సరే పోనీ ఇష్టం.
ఏ పోను కానీ ఆగవే కొంచెంసేపు ఆగు. నీ ఎందుకు అట్లా చేస్తావే, ఉండరా అదే కొంచెంసేపు.
సరే ఫోన్ వచ్చింది కదా పో.
సరేది సరేది మళ్ళీ వత్తలే, పోతావా మరి?
పోతా.
సరే బాయ్.
ఏమరా కిరణ్
ఎటు పోయేస్తానవేందిరా?
ఏడిపోతారా మా పూర్ దగ్గర పెడతానా?
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
ఊక నువ్వు పోరి పోరని తిరుగుతాను కానీ ఏదో రావాలో తెలిసిందనుకో నేను పొరక పొరక అంటారా.
దేత్తైనప్పుడు తీరా ఎట్లయితే కట్టేది.
నువ్వు మారవరా ఇక. వీని కథలు బాగానే అవుతానాయి. వీని అవ్వ తెలిసినప్పుడు ఉంటుంది వీని కథ. అయినా చూద్దాం ఎన్ని రోజులు చూస్తాడో చెప్తాను.
చాలా సేపే గడ్డి వేయక. ఇగో తిన తిను తిను. నీకన్నా గడ్డి పెడితే నేను పాలాన్ని ఇస్తావు. అంతకంటే అడుగు నా కొడుకు బాడకా వేడ ఊరు మీద తిరగబోయిండో ఏమో. జనకించి పెట్టినా ఎట్ట అయింది వాడిని. ఈ బర్రె కన్నా గడ్డి అయినా కోసుకొత్తురారా బాడకావంటే గింతనని ఇంట్లేడు. వీడు నా కడుపులో చెడబుట్టిండు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
తిన తిను, చిన్నగా చిన్నదానికి వేయాలి ఇక నువ్వు తిన. ఆగో ఏడు తిరగమైనా తిరుగుబాటు బాడకావు. ఊరే బిక్కొని ఊరంతా తిరిగేస్తాను నీకు మానం అనిపిస్తలేదురా కొంచెం తనుకు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నీ అవ్వ ఇంటికి రాగా నీతో బాధ నాకు.
తిన్న కూడన్న పేగి పట్ట దారకి పగ్గ బర్రెలకు గడ్డి కోసుకొస్తాను అంటే ఏమన్నా కోసుకొచ్చట్టున్నావారా? చేసి చేసి నా రెక్కలన్నీ పోవట్టే.
నీ అవ్వ నువ్వు తెచ్చిపెట్టావా ఇంకా సరిపోదా? నేను తేవాలా మళ్ళా?
నిన్ను ఎట్ట సరిపోతారా? అది ఎట్టుంటది రా, ఒక మూడు ఉండే అవి సరిపోద్దా?
నీ అవ్వ ఇంటికి రాగా నాకు ఏదో ఒకటి లేపుతుంది లొల్లి లొల్లి.
నువ్వు మనిషి మాటలు మాట్లాడరా.
నీ అవ్వ ఏప
నువ్వు నా కడుపులో చెడబుట్టావు నీ పందెం కూడా.
అన్నం పెడదురా.
వేసుకోపా.
అరే పెడదురావే, దా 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 దండం పెడతారా, దా పెడదురా.
నీ మెట్ట పోనాడు. నీ మెట్ట రస్తనే పెట్టరా.
ఏ దావే దావే
నీ మెట్ట నాకు బీపీ మీద ఉన్నారా నేను.
అన్నం ఎత్తి రావే.
నువ్వు నా జోలికి అస్సలు రాకు.
నీ అవ్వ ఏ దండం పెడతా, ఏ దావే నీ అవ్వ నీ త్వరకుదా
నువ్వు దండం పెట్ట కాలు మొక్కిన పెట్టరా. నా గొండవన పుట్టిన పా చేస్తా
ఇటు ఇటుగా అన్నం పెడితే నువ్వు మంచిదానివి.
రావు వేసుకొత్తా.
ఈ అవ్వ మా అవ్వ తిట్టా తిడుతుంది, పెట్టినా పెడుతుంది, కడుపు నిండా పెడుతుంది మంచిగా.
ఇగోరా మంచిలేదు తాగు.
అన్నమేదే
అయితే నాగరాదు బావు పని చేసేటోని లెక్క మాట్లాడతాను. తెత్తగా నా దాగు.
నీ అవ్వ వచ్చేవరకు అన్నం పెట్టాలి తెలవా? అనే
నువ్వు నౌకరు చేసుకురా పడితే నేను తినబడుతుంది. బాగా నీలుగుతాను కుక్క నీళ్ళు అంటావు.
నౌకరు చేస్తా ఇంకా. ఏంది అవ్వ నా గురించి తెలుస్తలేదే, తెలిస్తే తర్వాత.
ఇగోరా తిను.
ఏదే గిబ్బుతామా కలిసిందే
నువ్వు ఏం మామూలు ఎత్తావు నీకు పెట్టాలరా, అది పెట్టుడా నీకు ఎక్కువ.
కూరద్దు
కూర అద్దు అట్టే తిను.
అవ్వని. బట్టి ఎట్లా తింటరే?
అరే తింటాను నీ సిగ్గు అనిపిస్తలేదా?
తినడానికి సిగ్గేందుకే, ఆకలి కావాలి కానీ.
ఆయన కూడా నీ తనుకు సిగ్గు ఎక్కడిదిరా.
ఏమైందక్క బావ ఇంకా అత్తలేడింది?
నాకేం తెలుసే, నువ్వే రమ్మన్నా కత్తిమి.
అత్త అన్నాడు బావా.
ఇంటికాడ కూడా ఏం పని చేసినట్టు లేకపాయే.
వచ్చిండు.
ఎంతసేపు వచ్చి?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చాలాసేపు అవుతుంది బావ.
దిగురా
ఏమో స్టాండ్ అవుతావా బ్రో?
దిగురా,
నన్ను ఎందుకు దిగమంటున్నారా?
మాట్లాడు కూడా కొంచెం బాగా రాదురా. ఎక్కడ దొరికినాయి?
చెట్టుకు
ఎంతసేపు అయింది చూడబట్టి ఇక్కడ?
గంట అయితే ఉంది. ఇక అత్తలేవు అత్తలేవు. ఈ పోరేమో మా ఇంటికి వచ్చి బాగా పిలుస్తాండు అక్క అన్నాక వచ్చిన. పోతానే
పో పో, ఎంతసేపు ఉంటావు ఇక్కడ? తిన్నావానే?
తింటానా కదా, తిన్నా.
అన్న తిన్నావా? మీ అమ్మ మంచిగా ఉన్నానే?
నువ్వు నా కోసం మాట్లాడడానికి వచ్చినావా, మా అమ్మ గురించి మాట్లాడడానికి వచ్చినావా? ఊకే మా అమ్మని అడుగుతావు.
నీకోసం వచ్చిందే. మీ అమ్మ కోసం చూసి చూస్తే కావచ్చు భయపడతావు కదా ఇప్పటికీ. అట్లా బయటికి పంపరా.
అమ్మో నేను రాను.
ఏదా ఏం కాదు
ఎవరికి కనబడద్దనే ఊరవతలకు వచ్చి మాట్లాడుకుంటాను. ఇంకా అందరికీ చూడు చూడు అని మొత్తం వాడల పొంట తిరుక్కుంటుంటావా?
మరి. ఇట్లా పోయి చక్కగా పోదామే. ఇటు ఎవ్వరు లేరు కదా, ఇటు ఎవ్వరు రాడు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇటు ఎవ్వరు రాడు.
నేను రాను.
రావే ప్లీజ్, దా దా.
సరేపా. ఎవరన్నా చూస్తే
ఏం కదా.
ఈ కిరణ్ గాడు నన్ను ఎందుకు తీసుకొచ్చిండు? ఈ పోరు నేను ఎక్కించుకొని పోతాండు. అరే పోరి బండి ఎక్కితే దోస్తుగాడు ఉన్నాడా లేడా అని గురించి సంబంధం లేదు అసలు. నీ అవ్వ ఇట్లా నీ సంగతి మీ అవ్వ చెప్తావురా బిడ్డ, మీ అవ్వ చెప్తావురా. అమ్మా అమ్మా
ఏంది బిడ్డ
ఇగో నీకు ఒకటి చెప్తా, మళ్ళీ కిరణ్ గారితో చెప్పొద్దు పక్కా, అస్సలు చెప్పొద్దు అనుకోండి.
చెప్పగాని చెప్పు. పక్కా చెప్ప, అసలే చెప్ప, చెప్పు బిడ్డ, ఏం ముచ్చటవా?
నీ కొడుకు ఒక అమ్మాయిని బండి ఎక్కించుకొని ఊరు మొత్తం తిరుగుతాడు తెలుసా?
ఏంది వీనికి పనే శాత కాదంటే ఇంకో పోరనెక్కించుకొని తిరుగుడా? ఏడున్నా బాడుకో చెప్పు, ఏడున్నాడు?
ఏమో గిట్ నుంచి అటు పోయిండు,
ఆ బిడ్డ వాడి సంగతి చెప్తా. అరే వీడు ఏడపోయిండో ఏమో.
ఏమో అంటే అప్పుడెప్పుడో పోయిండు.
అరే ఎవరికి
చెప్పు.
ఎట్లా వచ్చినా చక్కగా పోయి పెళ్ళి చేసుకుంటాం.
అమ్మో కాదు కానీ మా అమ్మతో మాట్లాడడానికి నీకు ఏమైతా అని చెప్పు.
నీ అవ్వ దగ్గర పోదా అని చెప్పాను, రానియ్యో. అది చూస్తే కయ్యకాయ ఊరుతుంది ఎట్లనే
నా అవ్వ నీ అవ్వ లెక్క ఏం కాదు, మా అమ్మ మంచిది.
చాలు కానీ.
గిటే వచ్చింది అక్క. అమ్మ
మరి ఎటు మరి
గాడున్నారు.
నేను నిన్ను నమ్మ.
ఓరి అవ్వ, ఇక్కడ నువ్వు నమ్మవు, అక్కడ మా అమ్మ నమ్మదే. ఎందుకు
అట్లా మంచిగా నమ్మకంగా ఉంటాను నువ్వు కదా.
నమ్మకం లేకపోతే ఎట్లా? పెళ్ళి చేసుకున్నాక అన్ని పనులు చేస్తాను నేను, సరేనా? నువ్వేం బాధపడకు.
5 ఏళ్ళు అవుతుంది నాతో ఉంటాను కానీ అదే పెళ్ళి చేసుకుంటా పెళ్ళి చేసుకుంటా అంటాను, చేసుకునేది లేదు ఏం లేదు.
ఏయ్ ఉంటా అంటే ఎవరు అనుకుంటారు, ఏమనుకుంటారు ఇన్నోళ్ళు?
అగో అమ్మ గాడ వాడు ముచ్చట్లు పెడతాను దాంతో.
వీడి పని పాట లేక గీ కథలా బిడ్డ.
అట్లానా?
ఆయన పోరేవాళ్ళరా
ఏమో ఎవరి బిడ్డ ఆమె.
ఏమో నాకు కూడా తెలియదు, నేను కొత్తనే చూస్తాను.
అదే ప్రేమించుకుంటాను అని చెప్తాను.
మరి ఉంటానంటే వేరే అనుకుంటారు.
దా, నువ్వు ముట్టుకొని ఇస్తలే కానీ దా పోందా, చెప్తా మీ అమ్మ దగ్గర పోందా.
సరే.
దా.
అరే ఆగు.
దా, ఎంతసేపు మరి?
అరే వాళ్ళు చూసేటట్టున్నారు, మనం పోదాం.
పోదాం, ఇంటికి రాని సంగతి చెప్దాం.
A few moments later.
ఏంద్రా పెళ్ళైనాకనే ముఖం మార్చుకొని ఉంటాను?
ఏం చేయాలి లేకపోతే? నువ్వు చేసింది మంచిగా ఉందా అని.
ఏం చేసిండ్రా? అయితేనే కానీ కోడలి పిల్లతో మాట్లాడతలేవాటి ఎందుకు?
ఏం మాట్లాడాలి? నాకు మాట్లాడే ఇష్టం లేదు, మాట్లాడా.
ఎందుకు ఇష్టం లేదు?
ఏమండి వాటర్ తీసుకోండి.
నాకు ఇష్టం లేని పెళ్ళి చేసింది కాకుండా ఇంకా నాకు మాట్లాడని చెప్పంటావా?
ఏంద్రా ఇష్టం లేదు పెళ్ళి అంటాను? నా కోడలికేమైందిరా? సుక్కోలు ఉన్నది, నీకు అంతకంటే మంచి పిల్ల దొరుకుతుందారా?
ఉన్నది.
ఇష్టం లేదంటాడు.
సుక్క.
అవును మరి సుక్కోలే ఉన్నది, బంగారం నా కోడలు.
బంగారం వేసి, బంగారం అయితే నువ్వే మెలేసుకొని తిరుగు.
తిరుగుతా పోరా, తిరుగుతా. నా కోడలు నాకే ముద్దు, తిరుగుతా. నువ్వు అన్నా తిరుగుతా, నువ్వు అనకున్నా తిరుగుతా.
తిరుగు, ఉంచుకో, తిరుక్కో.
ఏ ఉంచుకుంటా పోరా, భయమారా సాదుకున్నానికి?
ఉండటానికి ఇల్లు లేదు, మన్ను లేకపాయే.
ఇప్పుడు ఏమైంది రా?
ఏంది అత్తమ్మ ఆయన అట్లా మాట్లాడతాను?
ఏ వాడు గట్నే గట్నే చేస్తాడు ఈ బిడ్డ. తిరిగి తిరిగి మళ్ళీ ఏడికత్తాడు మళ్ళీ నీ దగ్గరికి కదా. అయినా కూడా వానితో నేను లేనా బిడ్డ, నిన్ను చూసుకుందానికి నీకు అరికాలకు ముళ్ళు అంటకుంటా నేను చూసుకుంటా. వాడిని మాద్దాం తీ, మన ఇద్దరం కలిసి. నువ్వు బాధపడకు.
సరే అత్తమ్మ.
కొట్టింది కదా మరి. గడ్డ చూస్తావు ఇట్లా అనే.
అబ్బా, ఇంటి దగ్గరికి వచ్చింది. అబ్బాయి పోయి పోయి మా ఇంటి దగ్గరికి వచ్చినట్టున్నా కదా, మంచిగా నాకు దగ్గరికి వచ్చింది ఇది. ఓకే, మరి రోజు పండుగే, మాట్లాడదాం అందరు ఖచ్చితంగా.
A few moments later.
రారా కిరణ్, ఈ దుకాణం దాకా వేస్తా.
సరే పోలీ.
ఇవదా ఇవ దీని గాజులు కూడా ఎంచనట తీసుకుపోతానా?
సరే. అరే అమ్మ, నేను దాని దగ్గర పోయేస్తా, రోజు ఇంటికి పోతా కదా. మళ్ళీ ఇక్కడ ఉంటాను, ఇంటికి రావాలా?
ఓహో.
అబ్బా, లోపల ఏం చేస్తాను? ఇంటికి వచ్చినప్పుడన్నా అడగకపోతుంది.
ఏ ఇంతసేపు లేట్ అయింది కాదు బిడ్డ.
అబ్బా,
ఏం కత్తి
తిరిగి తిరిగి కాలు నొత్తాను. ఏం చేస్తాను? నాకు అయిపోయింది.
ఏంద్రా గిడ కూర్చున్నావు మా ఇంటికాడ?
మీరు వచ్చిరా?
నువ్వు గిడెందుకు మేము ఎవరు లేని చూసి ఇక్కడ కూర్చున్నావేంద్రా? దొంగతనానికి వచ్చినావా మా ఇంటికి?
నేనే దొంగతనానికి వచ్చిన. నీ కొడుకు నా పిల్లని దొంగతనంగా ఇంట్లో తీసుకొచ్చిండు.
మరి నా కొడుకు దొంగతనం తీసుకొస్తే బయటికి ఎందుకు వేసినారా గొల్లెము?
వాళ్ళిద్దరు లోపల ఉన్నారు, నేను దొరకబట్టిద్దామని గొల్లం వేసిన.
అరే నా కొడుకు మీద అన్ని ముట్టిస్తానా?
అన్ని పుట్టిస్తానా? ఆవు గొల్లం తిట్టు తిరుగుతాను.
ఏ తీరా తీ,
ఎవర్రా?
ఒకసారి తీరా డోరు.
తీరా తలుపు.
అరే తీరా, ఒకసారి తీరా.
అరే ఎందుకు అంటున్నావురా నువ్వు?
లోపల
ఒరే కిరణ్గా, కిరణ్గా డోర్ది ఏంద్రా డోర్ ఎందుకు వస్తున్నావురా?
డోర్ the.
ఏందే
ఏంద్రా ఏమో గీడ మీ పిల్ల ఉన్నదంటాను మీ మన ఇంట్లో.
ఇవ్వలేరు పా.
అరే ఆగురా, లే లే.
లోపల నా పెళ్ళాం కూడా ఉన్నది.
ఏందే పండుకున్నా నేను? ఏందే?
పండుకుంటే డోర్ పెట్టుకొని అంటారా?
పండుకుంటకి డోర్ ఏంద్రా? ఎప్పుడు వచ్చినావు బయటకు గొల్ల ఎందుకు వేస్తుంది? వీడో మీ పిల్ల ఉన్నదంటాడు లోపల.
ఎవరు లేకుండా డోర్లు ఎందుకు పెట్టుకుంటావు మరి?
ఇదేమద్దురా
నా పెళ్ళామే అది.
నీ పెళ్ళం మా ఇంటికాడ ఎందుకున్నదిరా నీ పెళ్ళం?
ఆయన కొడుకున్నాడు కదా నన్ను.
అరే కిరణ్ దోస్త అయితే ఏడ కూర్చుంటుందిరా?
అరే మా దోస్త్ అది వాటి మాట్లాడాలని చెప్పచ్చు.
గిడ కూర్చొని మాట్లాడాలి.
బయట కూర్చొని మాట్లాడాలి.
బయటికి రా, నువ్వు బయటికి రా, బయటికి రా, బయటికి రా.
బయటికి రా, బయటికి రా,
దా భయపడదా దోస్తే వాటి మాట్లాడక వచ్చింది అది.
బయటికి రా. ఏందా ముందు నష్టందానా నీతో తిరుగుతాడానే నా కొడుకు ఇంకో పెళ్లి చేసిన. ఇక నా మనిషిని అనుకుంటే మరవలేదారా నువ్వు? ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నావు గిట్టాడు పోయినా ఇద్దరం అంతే. నా బంగారం అసలు కోడలు ఇచ్చిపెట్టి నువ్వు గడ్డ మీద నాతో తిరుగుతావారా?
ఓహో, గిసోటి కథలు నడతారా? నేను మొన్న వాటర్ ఇచ్చినప్పుడు ఇసురు అటు పడేసినావా? నేను ఇచ్చిన నీళ్ళు మంచిగా లేవు, ఇది ఇచ్చిన నీళ్ళు మంచిగా ఉన్నాయా?
ఏ ఆగుర్రి మీ నొల్లి. అరే పెళ్ళికి ముందు ఈయన ప్రేమించింది నిజమే కావచ్చు, కానీ నాకు పెళ్ళి అయిన కాడ నుంచి ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆయనకు తెలియదు. అరే ఈ ఊర్లో కిరాయికి ఉంటే అప్పుడే కనబడ్డాడు. ఏదో కలిసి నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోదామని వచ్చిన.
నాలుగు ముచ్చట్లు ఎడ కూర్చొని మాట్లాడతా, నువ్వు రాసుకొని పూసుకుంటా.
కాదే పెళ్ళైనంతో ఏం మాట్లాడతావే? రాసుకొని పూసుకొని వానికో పెళ్ళం ఉన్నది కాదే, నీకేమన్నా అనిపిస్తలేదా? మాట్లాడతా అంటాను ఇంకా
అందుకే నానే మొన్న అత్తంటే ఆగాగి చూసినావు ఇంటి మొక్కన.
ఏ ఊకో బావా, నాకు పెళ్ళైనాక ఇంకో మొగంతో నాకేం పని?
తలుపేసుకొని ఏం చేస్తా ఇంట్లో?
అమ్మా తల్లి, మీ అందరికీ దండం, నేను కావాలని రాలే.
ఏమో.
అరే ఓ రామను రామను, ఇగో ప్రేమించుకున్న అది వరకు అయిపోయింది, ఎక్కడో అక్కడ అయిపోయింది.
చూడ్డానికి ఎందుకు పోతావు నువ్వు? పెళ్లి చేసుకున్నావు అయిపోయింది కదా,
వానికి పెళ్ళైంది, ఇగో దీనికి పెళ్ళైంది. చక్క నీ పెళ్ళాన్ని నువ్వు తీసుకోపో, తీసుకోపోయి మంచిగా ఉండి పోర్రి. నా ఇంటి మొఖం రానికు, నా కోడలు నా కొడుకుని వేరు చేయకు, సంసారం కూలగొట్టకుర్రి, నీ సంసారం కూలగొట్టుకోకు, మంచిగా ఉండుల్లి, తీసుకోపో.
తీసుకొని పోయిగా.
ఇచ్చేదా అడ్మిషన్ చేస్తారా?
మళ్ళీ మళ్ళీ దౌడ వలుగుతాయి.
ఛీ, నీకేం తక్కువ చేసిన నేను? దాని పడబడతాను, దాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నావు.
కాదురా, ఆగే బుజ్జి, కాదురా, నువ్వు దాన్ని లవ్ చేస్తే చేతివి, అది పెళ్లి కాక ముందుకు అయిపోయింది ముచ్చట.
ఇసంటాను అనుకోలే నేను.
దానికి పెళ్ళి అయింది, నీకు పెళ్ళి అయింది. నువ్వు దాన్ని ఇంట్లో తీసుకొస్తా ఆడపిల్ల, మంది ఏమనుకుంటారా నువ్వు మొగోనివి, నిన్ను ఎన్ని అనుకున్నా ఏం కాదు. దాని సంసారం కూలితే దానికి మొగుడు నీకో పెళ్ళ ఉన్నది. ఇటువంటి పనులు నాకు చేయాలి కానీ గువ్వలు వలగొడతా గాడిది.
అరే బయట మాట్లాడుకుంటే అందరు చూస్తారనే ఇటు వచ్చినామే వాటి మాట్లాడుకోవడానికి.
బయటనే మాట్లాడుకోవాలి మీరు.
అవయ్య మాట్లాడితే అవే
నువ్వు ఇంకోసారి నా కంటికి కనబడి బిడ్డ, నీ సంగతి ఎట్లుంటుందో. నా కోడలికి అన్యాయం చేయడం చూస్తే నేను ఊరుకోనే ఊరుకోను రా.
అది అప్పుడే దాన్ని ముప్పై ముప్పై.
చిట్టి, చిట్టే ఎటు పోతా ఎత్తుకోపోవే.
పోతా రేపు నుంచి కళ్ళు ఆయన మీదనే పెడతా కళ్ళు.
నాకంటే తను.